హాయ్ అండి, ఈ వీడియో చూసే వాళ్ళందరికీ welcome back to our channel. ఇవాల్టి మన మినీ వ్లాగ్ వచ్చేసరికి దద్దోజనం. గుళ్ళో లాగా ఉంటుందని అస్సలు చెప్పను, ఎందుకంటే నాకు గుళ్ళో అసలు ఇష్టం లేదు. ఇది నా స్టైల్ దద్దోజనం. ఎందుకో గుళ్ళో ప్రసాదాలు అన్నీ ఇష్టమే కానీ దద్దోజనం మాత్రం అస్సలు ఎక్కదు. ఇంట్లో బాగా కార కారంగా మిరియాల పొడి వేసి చేసుకుంటేనే నాకు ఇష్టం. ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చనగ బ్యాళ్ళు అంటాం మేము దాన్ని, తర్వాత పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక కరివేపాకు వేసుకోవాలి. ముందే వేస్తే ఆయిల్ అంతా పక్కకి వెళ్ళిపోతుంది, బయటకు వచ్చేస్తుంది, అంటే చిటపటలాడి బయటకు వచ్చేస్తుంది. తర్వాత కొంచెం సాల్ట్, ఇంగువ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది నిజంగానే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాలేజ్కి స్కూల్స్కి వెళ్ళే టైంలో ఇంట్లో ఏం కర్రీ ఉండదు కదా, అలాంటప్పుడు ఇలా తిరగమాత పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకొని వైట్ రైస్ విడిగా పెట్టుకొని వెళ్ళేటప్పుడు పెరుగు ప్యాకెట్ ఒకటి కొనుక్కొని తర్వాత తిరగమాత బాక్స్లో పెరుగు వేసేసుకొని రెండు కలుపుకొని తినేదాన్ని. సూపర్గా ఉంటుంది ఆ టేస్ట్ కూడా. అసలు ఈ ఫ్లేవర్ అంతా ఈ తిరగమాతలోనే వస్తుంది అనమాట. చూడండి, ఆ తిరగమాతలో నేను అన్నం వేసేసి తర్వాత స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసి పెరుగేసి మనకి ఎంత పెరుగు కావాలో అంత పెరుగేసి బాగా కలుపుకుంటున్నాను. మిరియాల పొడి, సాల్ట్ మనకి టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర అవసరం లేదు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.